మైసూర్ పాకులకు రెడీ అని.
మైసూర్ పాకులకి రెడీ.
ఇలా రావాలి మరి మనకు.
బాగా వచ్చినట్టేనే పాకు?
వచ్చేసింది.
బాగుండదా? అబ్బా. అబ్బా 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 అబ్బా, ఏమి ఇట్లా? ఆ? బాగుండదా?
సూపర్ సూపర్ వచ్చా.
Hi friends, welcome back to our YouTube channel PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నామప్ప. మరి ఫ్రెండ్స్, మరి చాలా రోజుల తర్వాత మనం ఏమో అనుకున్నాంలే కానీ ఏమేమో అనుకున్నప్పటికీ మరి వ్లాగ్ అయితే లేట్ అయింది. సో ఫ్రెండ్స్, మనము ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే మనకి సురేఖ వచ్చి చెప్తుంది. వస్తావా? రా అమ్మ, రా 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 రా. చెప్పు. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు స్పెషల్ వ్లాగ్ అంటే చాలా రోజులైంది. మొన్న అయితే ఒక వీడియో తీసినాము. అది కాకుండా మనం ఊరికన్నుంటి వచ్చినాము కదా, హాట్ చేద్దాము బెట్టింగ్ వీడియో అనుకున్నాము. కాకపోతే వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత చేస్తున్నాము కాబట్టి స్వీట్ చేద్దాంలే అండి అని కాసి అంటుంది మరి సురేఖ అయితే. స్వీట్ చేస్తే బాగుంటుంది కదా సురేఖ?
బాగుంటుంది, అందుకోసం.
హాట్ కంటే మనం కూరబో కంటే స్వీట్ ఒకసారి స్వీట్ దీని కాసి మనం తర్వాత హాట్లోకి వెళ్ళిపోదాము అంటుంది మరి సురేఖ అయితే. సో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు స్పెషల్ వ్లాగ్ స్వీట్ చేస్తుంది. స్వీట్ చేస్తుంది కదా, స్వీట్ చేస్తుంది మరి. మన బ్లాగ్లో అయితే ఎప్పుడు చేయలేదు కదా సురేఖ?
గ్యాస్ చేయలేదు అప్పుడు చేసినా.
ఎప్పుడు చేయలేదు కదా?
లేదు.
సో ఫ్రెండ్స్, మరి ఆ స్వీట్ ఏమో మరి సురేఖ అయితే ఇప్పుడు చెప్తుంది. మరి చెప్పు సురేఖ, ఏం చేస్తావు?
ఏమని చెప్పాలా?
ఏం చెప్తావు ఇప్పుడు చేసేది చెప్పు.
అట్లా మైసూర్ పాకు.
ఏం చేపిస్తావు? మైసూర్ పాక్, మైసూర్ పాక్.
నేనైతే మరి స్వీట్ అయితే మరి ఎప్పుడు చేయలేదండి, అందుకోసమే మైసూర్ పాకు చేస్తాను నేను.
ఎప్పుడు చేయలేదు కదా మనం. అసలు మన వీడియోస్లో మైసూర్ పాక్ స్వీటే చేయలేదబ్బా. అంటే స్వీట్లు చాలా రకాలు ఉండాలి, చేయలేనిటివి. ఇప్పుడు కూడా ఇదొకటి స్వీట్ అయితే చేయలేదు. సో ఫ్రెండ్స్, మరి మనకి ఈరోజు స్పెషల్గా మైసూర్ పాక్తో మనం బ్లాగ్స్ని స్టార్ట్ చేద్దామండి. చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత అయితే మరి చేస్తున్నామండి. ఖచ్చితంగా అయితే మరి మిస్ కానంటే చూడండి మరి వీడియోస్ అయితే. మైసూర్ పాక్ ఎలా చేసాను, మైసూర్ పాకే కదా ఏమో నన్ను అనేది మైసూర్ పాక్ అంటాం కాబట్టి.
మైసూర్ పాక్ నువ్వు మైసూర్ పాక్ అయినా
<laughs> ఒకవేళ కర్రీ అంటారా?
వాళ్ళు మైసూర్ పాక్ అంటారులే. మైసూర్ పాక్ అంటారు వాళ్ళు, నువ్వు మైసూర్ పాక్ అను.
మైసూర్ పాక్.
అంటే మా ఊర్లో మైసూర్ పాక్.
మైసూర్ పాక్ అనేదండి మరి నుంచి.
మైసూర్ పాక్ తెస్తే పోయి తేవాల్సి ఎమ్నూరుకి పోయి. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. ఓకేనా సురేఖ?
ఓకే.
రైట్, మనకి దాంట్లోకి మైసూర్ పాక్లోకి కావాల్సిన వీటి ఏమేమి ఐటమ్స్ చూడు చూపెట్టు, తీసుకురాపో.
ఏమేమో మరి చూద్దాము.
ఏ హే బాగా గట్టిగా మాట్లాడు. ఏమి?
మరి మైసూర్ పాక్ చేసే విధానం అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూడండి. మరి శనగపిండి, చక్కెర అయితే నేనైతే నిన్నే తెప్పించుకున్నానండి. మరి మనమైతే వీడియో చేసి చాలా రోజులు అవుతుంది కదా, వలస వేసినాము, ఏది లేకుండా అన్ని అయితే నిన్నే తెప్పించుకున్నాం మా ఆయనతోని. మరి నేనైతే ఇప్పుడు శనగపిండి ఈ గిన్నెతో 2 కప్పులు శనగపిండి, 4 కప్పులు చక్కెర, దీంట్లో
అదే కప్పే.
కావాల్సినంత నూనె, దీంతో ఇవి అవసరం ఉన్నప్పుడు వేసేటప్పుడు చెప్తానులేండి మీకైతే.
అంటే దాంట్లోకి అవసరం ఉన్నప్పుడు
మరి నూనె అవసరము.
నూనె కూడా అవసరమే.
మరి నూనె వేసుకునే వాళ్ళైతే నూనె వేసుకోవచ్చు, ఒకవేళ అట్లా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చు. మన దగ్గర నెయ్యి అయితే లేదు కాబట్టి నూనెతో చేస్తున్నాను. ఇంకా ఒకవేళ నెయ్యి ఉన్న వాళ్ళైతే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. దీంట్లో కావాల్సినవి మరి చేసేటప్పుడు మీకు విడివిడిగా విడివిడిగా చెప్పేటప్పుడు చెప్పి చేస్తాను మరి. ఓకే అండి, మరి మైసూర్ పాకు రెడీ.
మైసూర్పాకు చేయడానికి రెడీ.
రెడీ,
మైసూర్పాకు రెడీ కాదు,
మైసూర్ పాకులకు రెడీ అని.
మైసూర్పాకులకి రెడీ.
మైసూర్ పాకు తయారు చేయాలంటే ఫస్ట్ అయితే చక్కెర వేసుకోవాల్సింది. మరి నేనైతే ఈ కప్పుతో 2 కప్పులు చక్కెర వేస్తున్నాను అని చెప్పాను కదండి మీకైతే.
2 కప్పులా 4 కప్పులా?
4 కప్పులు.
ఎక్కువ అయినా చాలే.
ఏ తక్కువ వస్తే పట్టుకుండు.
Right, okay.
Okay,
నీళ్ళు కూడా వేస్తున్నావా?
కొంచెం నీళ్ళు వేసుకోవాలి.
కొంచెము గట్టి చెప్పు, ఏమన్నా వేయాల్సిండేవి ఎటువంటి ఉంటే తొందరగా గట్టిగా చెప్పేసి ఎట్లా అనమాట. అదంటే ఏమంటే పాకు కోసం అనమాట ఇది కదా.
పాకు కోసం
జస్ట్ లైట్గా బట్టల్లో బాగా రావాలి పాకు.
బాగా మామూలు లైట్ బాగా వస్తే బాగుంటుంది.
చక్కెరలో కరిగితే చాలంతే.
పాకు వస్తే బాగుంటుంది అనమాట. నేను కానీ ఫస్ట్ సారి ఇప్పుడే చేస్తున్నాను అబ్బా, చాలా భయం భయంగానే ఉన్నది, చాలా భయంతో చేస్తున్నాను. మరి ఎప్పుడైతే చేయలేదు మన ఇదిలో కానీ ఎప్పుడు చేయలేదు, ఇంతకు ముందు కానీ ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే ఇప్పుడే ఫస్ట్ సారి చేద్దాం అనుకున్నా, చేస్తున్నాను. మరి ఎలా వస్తుందో మరి మా ఈ చేసే కంటే భయం ఎక్కువైతే మా ఆయన భయమే నాకు ఎక్కువ ఉంటుంది మరి. ఎందుకంటే తిడతాడనమాట, బాగా చేసినా పర్ఫెక్ట్ గా బాగుండాలా చేసిన కాడికి కానీ నీట్గా చేయాలంటాడు.
అది అది చూడి, అది మతికి పెట్టుకో.
అందుకోసం చాలా భయపడి భయపడి చేస్తున్నానండి మరి నేనైతే.
అది బాగా చక్కెర అయిపోయినా ఇంకా కరుగుతుండదు
అది ఎప్పుడు ఇట్లా కలుపుకుంటే ఉండాలా, లేకపోతే అడగనుకుంటుంది అనమాట.
కదా.
మరి చక్కెర వేసుకున్నాం కదా, అంత లోపల రెడీ చేసుకుంటున్నామా.
అంటే పాకకి రెడీ చేసుకున్నాం.
నూనె అయితే మరి వేడి చేసుకుందామండి. మామూలు చిన్న సైజులో మంట పెట్టుకొని నూనె రెడీ చేసుకుందాము. నూనె ఎందుకంటే కొద్దిగా అది కాకుంటే ఉండాల, చల్లగా
వేడి నూనె వేయాలి దాంట్లోకి.
వేడి నూనె
అప్పుడు పోసేటప్పుడు తెలుస్తాలే, చేసేటప్పుడు.
చేస్తా మరి నూనె కావాల.
ఒకవేళ నువ్వు చెప్పనీకి రాకున్నా ఒకవేళ చేసేటప్పుడైనా చూస్తారు కదా వాళ్ళ.
ఓకే ఓకే, ఏ నూనె వేడి ఉండాలా అంటాను, చల్ల నూనె కాకుండా వేడి ఉండాలా అంటాను.
ఉడకబట్టేదే కదా, పాకకి రెడీ కానీ వచ్చేదే.
ఇలా పాకు ఇలా ఉడుకుతప్పుడు పాకుతో పాటు వేడిగా నూనె ఉండాలి కాబట్టి నూనె కానీ మరి వేడి చేసుకోవాలన్నమాట. వేడి నూనె వేస్తేనే మైసూర్ పాకులు లేక బాగా పొంగుతుంది అనమాట. చల్ల నూనె వేస్తే పాకు గట్టిగా అయిపోతుంది. ఇలా రావాలి మరి మనకు మైసూర్ పాకు వచ్చేసింది.
బాగా వచ్చినట్టేనే పాకు. బాగుండదా? బాగుంటుంది. ఎర్రగా ఇదే ఎర్రగా ఉండదు, సరిపోతుంది అట్లనే.
కలుపు, నేను పిండి వేస్తాను. బాగా ఉంటలు రానట్ట కలపాలి నువ్వు.
ఇక్కడ ఇది నాకు బట్టి, ఇది నాకు బట్టి, ఇది రామ నువ్వు ఇట్లా దగ్గరికి రావాలా, దగ్గరికి ఓపారి దూరంగా ఓపారి ఇట్లా వీలు ఇట్లా ఫోన్ చేసేటప్పుడు కొంచెం ఏమాత్రం ఉంటారు రానట్లు కలుపుతానులే.
ఉంటలు రానట్ట కలుపు. కలుపు కలుపు
నిలబడు,
కలుపు కలుపుకుంటా వేసుకుంటా, నిలబడకూడదు.
చూసి కలుపుకుందామా అని.
కలుపు కలుపు అట్లా
చిట్లాని చిట్లు నీకన్నా.
యాలేలా కలుపు. అట్లా వేసేటప్పుడు నూనె వేసుకుంటే కలపాల.
అబ్బా అయ్యో అట్లా
కలుపు, అడుగంటది అనమాట. కలుపు, చెప్పు చెప్పు కలుపు. అడుగు గరసనీయద్దు, అడుగు గరసి
అడగనే కలిపేది నన్ను. అబ్బా అడగ నీళ్ళే నన్ను
కలుపు.
చాలా ఫాస్ట్ కలపాలా.
అంటాను కానీ నూనె
నూనె అక్కడ తుక్కు పెట్టుకుంటుంది. చూడు చాలా రైట్. అబ్బా చాలే.
దీంట్లో యాలక గుడ్లు ఖచ్చితంగా వేసుకున్నాడప్ప, మంచి స్మెల్, అరకు కూడా ఉంటుంది. మనం ఒకటి రెండు ఎక్కువ తిన్నా కూడా అంతే కదా.
బాగుంటుంది.
నేను కలుపుతుంటే నువ్వు పిండి తలకొస్తానేమో కదా. ఇంకా మైసూర్ పాక్ ఇంత బాగుండదు, ఎట్లా చేస్తారు అనుకుంటుంటున్నాను. వావ్, అబ్బా దగ్గరికైనా ఎట్లా సరే.
మరి ఉడుకుంటుంటే ఇంకా దగ్గరికి అవుతుంది అనమాట. కొద్దిగా కొంచెంసేపు ఉంటే
ఎట్లా సురేఖ, ఎంత బాగా కలిపితే అంత ఉంటుందా ఎట్లా ఇది?
మనం ఎంత బాగా కలిపితే నూనె వేసాను అడుగు అంటుకున్నట్ల అడుగు నల్లబడవన్నమాట, బాగుంటాయి మైసూర్ పాకులు.
అవులే, అడుగు నూనె ఎక్కువ, నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ
ఎక్కువ వేసుకోకూడదు, సరిపోతాట మీడియం స్టైల్లోనే వేసుకోవాల.
లేదు, దానికి తగినట్లు వేసుకుంటే కరుసుకుందు.
దానికి సరిపోతా అంత నూనె వేసుకుంటే కలుసుకోదనమాట.
అవునులే అవునులే అవునులే. మొత్తానికి వచ్చి అయితే మంచి స్మెల్ వస్తుంది సురేఖ. ఎట్లా అయిపోయినట్లేనిగా
బాగుందా? సరిపోగా అయిపోయినట్లే మనం వేరే దాంట్లోకి వేసుకుందాం. మరి
వేసుకుందాం. దించేసే మరి మంట బంద్ చేయి. ఇవి తీసుకురాది ఒక ప్లేట్లోనే వేసుకుంటావా? యా కాదులే, కొద్దిగా వేసుకో.
అడుగు అంటుకున్నట్ట కొద్దిగా నూనె వేసి ఇట్లా అందాము.
అట్లా ఎక్కువైతే దాంట్లోకి పోయి అట్లా ఇలా తొందరలే. అది మైసూర్ పాక్ తీసుకో. అక్కడ సైడ్ పెట్టేసి దీన్ని టైట్ అట్ట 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 అది చూడి ఉపాయం సూపర్ ఉపాయం నీకేంది వద్ద. ఇప్పుడు దీనికి ఇప్పుడు లైన్స్ కొట్టాలి ఇప్పుడు మనము.
కొద్దిగా ఉల్లిపాయ కొంచెం వేడి ఉన్నప్పుడైతే మనకు కావాల్సిన సైజులో, నాకైతే కోసేకి రాదు మరి, మా ఆయన కోస్తుంటాడు చూడు ఎలాగో బాగా కట్ చేసుకోవాలి మరి.
నేను వస్తానులే, కట్ చేస్తానులే సరే. ఇంకా కొద్దిగా అరలేమో ఆరనే
ఇంకా ఇంకా కొంచెం ఆరాల ఉండు, ఆరండి
కొంచెం పిండి.
ఇట్లా.
దీన్ని వీడియో పెట్టావునే. అంతే కదా. ఉంది కదా. సో మొత్తానికి వచ్చి అయితే ఇంకా మనకైతే ఇంకా మైసూర్ పాకులు అయితే రెడీ చేసింది సురేఖంగా. అబ్బా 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 అబ్బా, ఏమి ఇట్లా బాగుండదా?
సూపర్ సూపర్ వచ్చా. ఏమంటే దాన్ని ఇప్పుడు కొద్దిగా లోపల అడుగున అట్లా కోసలేం కదా, ఇట్లా విడివిడి చేయాలి
ఏం అట్లా ఏం లేదులే, ఊకిట్ట అంటే కూడా లేపితే కూడా వస్తావులే అవి.
వస్తాం కదా.
ఇట్లా లేపితే కూడా వస్తాయి. ఇప్పుడు మా ప్రస్తుతానికి ఆరినట్లేనే గట్టిగా చూడు. గా
ఆన్సన్స్ కొట్టండి నాకు ఆన్సన్స్.
చూడు చూడు, తీసుకో, తిను తిను తిను.
ఫస్ట్ సరే మా నాన్నగారు చూస్తారు. అబ్బా పాపం మరి
నాని గానికి తినిపెట్టు.
లేనని లేనని ఎలా ఉన్నావో చూడండి.
లే నిలబడు,
మా నాన్నగారు చూస్తాడు ఫస్ట్.
తిను.
తింటుంది సూపర్ అను ఇట్లాను సూపర్ ఇట్లాను చెయ్యి ఇట్లాను అని
కమ్ముండా బోక్ పింఛలు పట్టుకో.
అను ఇట్లాను ఊకిట్టాను.
బాగుండాయి కదా ఈ మనకి.
చాలా భయపడుతూ భయపడుతూ చేశాను నేనైతే. మరి వీటిని ఎలా వస్తావో ఎలా వస్తావో అని చెప్పినాను కదా, ఎప్పుడైతే చేయలేదు మరి నేను ఫస్ట్ సరే.
అబ్బా అయ్యో సూపర్ ఉన్నాయి సరే కానీ నిజంగా
బిల్ల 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 తుంచు, అది కానీ ఒకటి తుంచు మామ అట్లా.
హైలైట్. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అయ్యో మైసూర్ పాక్ కాదురా ఇది. Super super super.
నోట్లో వేస్తే కరిగిపోతాయి.
తిను తిను తిను. సూపర్.
అబ్బా ఇంకా నెయ్యి కావాల్సిందే, ఇంకా బాగుంటుండే, కాకపోతే నెయ్యి లేని దానికి ఇంకా మంచిగా బాగుండే.
నెయ్యి అంటే ఇంకా సూపర్. ఇప్పుడు బాగుంటావునా లేదా? మంచి నూనె బాగుండదు. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అది అసలు నేను ఇట్లా వస్తావని అనుకోలేదబ్బా,
ఊహించలేవు కదా నువ్వు,
నేను అస్సలు ఊహించలేదు. సో ఫ్రెండ్స్ మరి సురేఖ అయితే ఇంకా అనుకునే పని అయితే సక్సెస్ఫుల్గా సాధించింది తప్ప చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మరి ఇంకా చెప్పనీకి రాదవే నిజంగా. అంటే నేను మైసూర్ పాక్ అంటే ఇట్లైనా చేసేది నేను ఫస్ట్ టైం ఇప్పుడు చూడలేదు సురేఖ. ఎప్పుడు చేసేది చూసలేను కానీ తినంటే తినేనే.
చూడలేదా? అయినా నువ్వు అనుకునింటావు అబ్బా సురేఖ మైసూర్ పాకులు చేస్తుందంటే ఎలా చేస్తుందో అబ్బో అనుకునింటాను మా ఆయన అయితే. నోట్లు వేసుకుంటే కరిగిపోతట్టున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా అయితే మనం ట్రై చేయండి. ఒకవేళ మీకు రాకపోతే మరీ మరీ మా నంబర్ మీ దగ్గర ఉంటే ఫోన్ కానీ చేయండి, ఓకేనా? చెప్తా మరి ఇంకోసారి కానీ చెప్తా.
అమ్మమ్మమ్మమ్మ
చాలా బాగా నాకైతే చాలా నచ్చినాయి అబ్బా. మరి ఇవైతే అబ్బా ఇంత బాగా వస్తామని నేను కానీ అనుకోలేదు, చాలా భయపడుతూ చేసిన. మరి చాలా రోజుల తర్వాత అయితే స్వీట్ చేసిన వీడియో కోసం చాలా రోజులైంది.
కదా.
స్వీట్ దేవా బాగా రానని బాగా అనుకున్నాను అబ్బా, నాన్న అనుకున్నట్లే వీడియో.
మంచిగా చూడండి, అట్లే మా స్వీట్ని షేర్ చేయండి మీరు ఖచ్చితంగా అయితే.
అదే బాగున్నాయి చెప్పు అక్కడ బాగుండవని, చాలా బాగుండవని మరీ మరీ చెప్పు.
నిజంగా సూపర్ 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 సూపర్గా ఉన్నాయి. అస్సలు తీయగా ఎక్కువ లేవు, గట్టిగా లేవు, అంటే మెత్తగా సూపర్ ఉండవు.
సురేఖ లెక్కే స్వీట్ ఉండాలి
మెత్తగా మనము నెయ్యి ఎక్కువ వేస్తే ఎట్లుండవును అట్ట
అట్లా, అందుకోసమే మెత్తగా రావాలని నేను కొద్దిగా నూనె ఎక్కువ వేసేసిన.
అట్లా కదా. మొత్తానికి వచ్చైతే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. నువ్వు తీసుకొని వేకాసి మొత్తం పిల్లలకి అందరికి పంచిపెట్టుకో.
ఎవరికి ఎవరికి పంచి పెట్టాలా?
ఊరికొరికి పిల్లలు, మన గేర్లోని పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది కనబడి పిల్లల కల్లా పంచిపెట్టుకో. సో ఫ్రెండ్స్, నిజంగా అయితే 100% 100కి 100% సూర్యకి అయితే సక్సెస్ఫుల్ మైసూర్ పాక్లోనే. చాలా చాలా సూపర్ చేసిందప్ప. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఇప్పుడే చూసినట్లయితే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి అప్ప.
షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామప్పా. అంతవరకు బాయ్ చెప్పు సురేఖ.
Bye bye bye.
Bye.